ఈరోజు మనం ఈ వీడియోలో Samsung seven kg, eight kg, nine kg, ten kg, twelve kg top load washing machine, five star digital inverter motor, WiFi, artificial intelligence, ఏ వాషింగ్ మిషన్ ఏ టెక్నాలజీతో వచ్చింది, దీని యొక్క ప్రైస్, రివ్యూ, రేటింగ్ పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్లో కావచ్చు, ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్స్లో కావచ్చు, పవర్ కన్జంప్షన్ మనం ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అనే విషయాన్ని కూడా ఫుల్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు. ఇండియాలో టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్లో number one top load washing machine Samsung Ecobubble technology washing machine. ఒక వాషింగ్ మిషన్లో వైఫై, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఉంటే మరో వాషింగ్ మిషన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, వైఫై లేదండి. కాబట్టి మీరు ఏ వాషింగ్ మిషన్లో ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి, ఏ వాషింగ్ మిషన్స్లో ఎలాంటి టెక్నాలజీ ఉందో ఒక best top load washing machine మీరు తీసుకోవాలని అనుకుంటున్న కస్టమర్స్ కోసం ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేస్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. లైక్ చేయగానే హైప్ ఆప్షన్ వస్తుంది. ఈ వీడియోని హైప్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ ఐదు కెపాసిటీ వాషింగ్ మిషన్స్ కూడా ఫైవ్ స్టార్ ఎనర్జీ ఎఫిషియంట్ రేటింగ్తో వస్తున్నాయి. Five star energy efficient rating అంటే పవర్ కన్జంప్షన్ అతి తక్కువ చేస్తాయి, తక్కువ కరెంట్తో ఎక్కువ పనితీరు ఉంటుంది, నెల నెల ప్రతి నెల కరెంట్ బిల్ తగ్గుతుంది, లాంగ్ టర్మ్లో మీ డబ్బు ఎక్కువ సేవ్ అవుతుంది. ఆర్పిఎం సెవెన్ హండ్రెడ్, ఆర్పిఎం అంటే రివల్యూషన్ పర్ మినిట్. ఒక్క మినిట్ కాలంలో డ్రమ్ ఏడు వందల సార్లు రొటేట్ అవుతుంది. ఈ ఐదు రకాల వాషింగ్ మిషన్స్లో మీరు స్పిన్ని ఏడు వందల ఆర్పిఎం వరకు పెట్టుకోవచ్చు. బట్టల్లోని ఉన్న నీరుని స్పిన్లో బాగా తీసివేస్తుంది. స్పిన్ తర్వాత బట్టలు త్వరగా ఆరుతాయి. సాఫ్ట్ క్లోజింగ్ డోర్స్తో వస్తున్నాయి. ఈ వాషింగ్ మిషన్లలో సాఫ్ట్ క్లోజింగ్ డోర్ని యూజ్ చేశారు. డోర్ని మీరు బలంగా మూసే అవసరం ఉండదు. నెమ్మదిగా సాఫ్ట్గా ఆటోమేటిక్గా డోర్ క్లోజ్ అవుతుంది. డోర్కి డ్యామేజ్ కాకుండా సేఫ్టీ పెరుగుతుంది. ఈ ఐదు వాషింగ్ మిషన్లో ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే సామ్సంగ్ ఎకో బబుల్ టెక్నాలజీతో వస్తుంది. తక్కువ డిటర్జెంట్తో ముందుగానే డిటర్జెంట్ని బబుల్స్గా మారుస్తుంది. ఈ బబుల్స్ బట్టల్లోకి లోతుగా వెళ్తాయి. బట్టల్ని డిటర్జెంట్ బబుల్స్ తోటి సోక్ చేస్తుంది. తక్కువ నీటితో తక్కువ పవర్తో బట్టల్ని బాగా శుభ్రం చేస్తుంది. ఈ వాషింగ్ మిషన్లో Digital Inverter మోటార్ని యూజ్ చేశారు. Digital Inverter మోటార్ టెక్నాలజీ అంటే సాధారణ మోటార్ కంటే చాలా స్మార్ట్, అతి తక్కువ సౌండ్ మాత్రమే చేస్తాయి, తక్కువ పవర్ వినియోగం, ఎక్కువ కాలం డ్యూరబిలిటీ ఉంటుంది. నార్మల్ మోటార్స్తో పోల్చుకుంటే Digital Inverter మోటార్స్ యొక్క లైఫ్ టైం డ్యూరబిలిటీ ఎక్కువ రోజులు ఉంటుంది. డ్యూయల్ పల్సేటర్తో వస్తుంది. ఈ ఐదు రకాల వాషింగ్ మిషన్స్లో డ్యూయల్ పల్సేటర్ని యూజ్ చేశారు. ఈ డ్యూయల్ పల్సేటర్ని యూజ్ చేయడం వల్ల డ్రమ్లో రెండు దిశల్లో నీటి ప్రవాహం ఉంటుంది. బట్టలు బాగా తిరుగుతాయి, మురికి బాగా బయటకు వస్తుంది. టాంగ్లింగ్, బట్టలు చిక్కుకోవడం తగ్గుతుంది. డైమండ్ డ్రమ్, ఈ డ్రమ్ లోపల ఉన్న హోల్స్ డైమండ్ షేప్స్లో ఉంటాయి. ఇది స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేయబడింది. బట్టలకు డ్యామేజ్ కాకుండా వాష్ చేస్తుంది. బట్టలకున్న ఫ్యాబ్రిక్ లైఫ్ పెరుగుతుంది. మ్యాజిక్ లింట్ ఫిల్టర్, ఈ వాషింగ్ మిషన్లో మ్యాజిక్ లింట్ ఫిల్టర్ని యూజ్ చేశారు. బట్టల నుంచి వచ్చే దుమ్ముని, జుట్టుని ఈ లింట్ పట్టుకుంటుంది. బట్టలు ఇంకా క్లీన్గా బయటకు వస్తాయి. లింట్ ఫిల్టర్ లేకపోతే డ్రైన్ సమస్యలు ఎక్కువ అవుతాయి. ఈ లింట్ ఫిల్టర్ ఉండడం వల్ల దుమ్ముని, జుట్టుని లింట్ ఫిల్టర్ వద్దనే ఆపివేసి బట్టల్ని క్లియర్గా, క్వాలిటీగా ఫ్యాబ్రిక్తో వాష్ చేస్తుంది. ఫిఫ్టీన్ క్విక్ వాష్ ప్రోగ్రామ్ ఇందులో అవైలబుల్లో ఉంటుంది. తక్కువ మురికున్న బట్టల్ని కేవలం పదిహేను నిమిషాల్లో మీరు వాష్ చేసుకోవచ్చు. Time plus power savings. Bubble storm. Bubble storm technology ఈ వాషింగ్ మిషన్లో ఉన్నది. బలమైన బబుల్ యాక్షన్, డీప్ క్లీనింగ్, తక్కువ నీటితో కూడా మంచి ఫలితం ఉంటుంది. Seventy three percentage energy savings. సాధారణ వాషింగ్ మిషన్స్తో పోలిస్తే సెవెంటీ త్రీ పర్సెంటేజ్ ఎనర్జీని సేవ్ చేస్తుంది. దీర్ఘకాలంలో భారీగా కరెంటు బిల్ తగ్గుతుంది. ఈ వాషింగ్ మిషన్ మనం యూజ్ చేయడం వల్ల మన కరెంటు బిల్లు పెద్దగా తేడా ఉండకపోవచ్చు. Twenty percentage better fabric care. ఈ వాషింగ్ మిషన్లో మనం బట్టల్ని వాష్ చేస్తే బట్టల పైన ఎక్కువ ఒత్తిడి ఉండదు. రంగు నాణ్యత కాపాడుతుంది. ఖరీదైన బట్టలు కూడా safe. Up to two point five X faster detergent penetration. Detergent రెండున్నర రెట్లు వేగంగా బట్టల్లోకి వెళ్తుంది. బట్టలకున్న మొండి మురకలు, స్టెయిన్స్ తొలగిపోతాయి. తక్కువ డిటర్జెంట్ సరిపోతుంది. Reduces noise. ఈ వాషింగ్ మిషన్లో మనం బట్టలు వాష్ చేస్తే అతి తక్కువ శబ్దం మాత్రమే చేస్తుంది. రాత్రి టైంలో కూడా మనకు నిద్రకు డిస్టర్బెన్స్ ఉండదు. Rust proof body. ఈ వాషింగ్ మిషన్ యొక్క బాడీ రస్ట్ ప్రూఫ్ మెటీరియల్తో తయారు చేయబడింది. క్యాస్ట్ ఐరన్తో తయారు చేశారు మరియు ఈ క్యాస్ట్ ఐరన్కి హై క్వాలిటీ ఫినిష్ ఉన్న కలర్ని వేయబడింది. కలర్ కోటెడ్తో వస్తుంది. తుప్పు పట్టదు, నీరు ఎక్కువగా ఉన్న డ్యామేజ్ కాదు. ఈ వాషింగ్ మిషన్ ఇండియన్ క్లైమేట్కి perfect. Long lasting durability, motor plus body బలంగా ఉంటాయి. సంవత్సరాల పాటు సమస్య లేకుండా యూజ్ చేసుకోవచ్చు. Wi-Fi. Wi-Fi అనేది అన్ని వాషింగ్ మిషన్స్లో ప్రొవైడ్ చేయడం లేదు. వైఫై ఉన్న వాషింగ్ మిషన్స్ని మన ఇంటి వైఫైకి కనెక్ట్ చేసుకొని మన మొబైల్లోనే మనం వాషింగ్ మిషన్కి దూరంగా ఉండి వాష్ ఎంతవరకు వచ్చింది, వాష్ స్టార్ట్ చేసుకోవచ్చు, ఫాస్ట్ చేసుకోవచ్చు, వాష్ కంప్లీట్ అయిందా లేదా చెక్ చేసుకోవచ్చు. ఈ వాషింగ్ మిషన్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వస్తున్నాయి. కొన్ని వాషింగ్ మిషన్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, కొన్ని వాషింగ్ మిషన్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదు. ఆ డిఫరెన్స్ మీకు తర్వాత చెప్తా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్న వాషింగ్ మిషన్స్ మనం డైలీ వేసే బట్టల్ని బట్టి బట్టల ఫ్యాబ్రిక్, బట్టల రకం, మనం ఎంచుకునే టెంపరేచర్, స్పిన్, ప్రోగ్రామ్ అన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సేవ్ చేసుకుంటుంది. మనం నెక్స్ట్ టైం బట్టలు వేసినప్పుడు ప్రోగ్రామ్స్ని, వాష్ని ఆటోమేటిక్గా అదే రికమెండ్ చేస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఉపయోగం ఏంటి అంటే ప్రతి వాష్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉండడం వల్ల బట్టల ఫ్యాబ్రిక్ని కాపాడుతుంది, బట్టలకున్న మురికిని ఈజీగా తొలగిస్తుంది, వాటర్ని మరియు ఎనర్జీని, పవర్ కన్జంప్షన్ని సేవ్ చేస్తుంది. ఇప్పుడు చెప్పుకున్న ఫీచర్స్, టెక్నాలజీస్ అన్నీ కూడా అన్ని వాషింగ్ మిషన్స్లో ఉన్నాయి. ట్వెల్వ్ కేజీ వాషింగ్ మిషన్స్లో ఏమున్నది, సెవెన్ కేజీ వాషింగ్ మిషన్స్లో ఏమున్నదనే పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ మనం క్లియర్గా తెలుసుకుందాం.
Seven kg, eight kg, nine kg, ten kg, twelve kg. Samsung Ecobubble technology ఉన్న వాషింగ్ మిషన్స్లో సెవెన్ కేజీలో మరియు ట్వెల్వ్ కేజీలో సేమ్ ఫీచర్స్, సేమ్ టెక్నాలజీ ఉంటుంది. కానీ programs, WiFi, artificial intelligence, wash programs, power consumption, suitable members, ఏ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి సరిపోతుంది వాషింగ్ మిషన్ అనేది, కస్టమర్ రేటింగ్, ప్రైస్. ఈ సెవెన్ చేంజ్ అయితే ఈ వాషింగ్ మిషన్లో అన్నీ సేమ్ ఉండవు. అన్నిట్లో మిగతా అన్ని ఫీచర్స్ కానీ టెక్నాలజీస్ కానీ సేమ్ ఉంటాయి. ఫస్ట్ మనం చూద్దాం, సెవెన్ కేజీ వాషింగ్ మిషన్లో వైఫై ఉంటుందా ఉండదా అనే డౌట్ రావచ్చు అందరికీ. ఉండదు. ఎయిట్ కేజీ వాషింగ్ మిషన్లో వైఫై ఉండదు. నైన్ కేజీ వాషింగ్ మిషన్లో వైఫై ఉంటుంది. టెన్ కేజీలో ఉంటుంది వైఫై, ట్వెల్వ్ కేజీలో ఉంటుంది. Artificial intelligence seven kg washing మిషన్లో ఉండదు, ఎయిట్ కేజీలో ఉండదు, నైన్ కేజీలో ఉండదు, టెన్ కేజీలో ఉంటుంది, ట్వెల్వ్ కేజీలో ఉంటుంది. వాష్ ప్రోగ్రామ్స్, ఒక్కొక్క వాషింగ్ మిషన్లో ఒక్కోలా వాష్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. సెవెన్ కేజీ వాషింగ్ మిషన్లో nine wash programs, eight kg washing మిషన్లో six wash programs, nine kg washing మిషన్లో ten wash programs, ten kg washing మిషన్లో twelve wash programs, twelve kg washing మిషన్లో ట్వెల్వ్ వాష్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. పవర్ కన్జంప్షన్ ఇది ముఖ్యమండి, అందరూ చాలామంది తెలుసుకోవాలి. అసలు పవర్ కన్జంప్షన్ ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఎన్ని యూనిట్స్ పవర్ కన్జంప్షన్ అవుతుందో అందరికీ తెలియదు. ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా చాలా డీటెయిల్గా తెలియజేస్తా. మీరు ప్రతి ఒక్క వాషింగ్ మిషన్లో ఇదే క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. టాప్ లోడ్లో కానీ ఫ్రంట్ లోడ్లో కానీ పవర్ కన్జంప్షన్ మనకి అన్నిట్లో ఇవ్వరు. ఎలా ఇస్తారంటే పవర్ కన్జంప్షన్ ఎప్పుడైనా kilo watt hour by kg by సైకిల్లో చూపిస్తారు. ఈ వీడియోలో మీకు ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్లో కావచ్చు, టాప్ లోడ్ వాషింగ్ మిషన్లో కావచ్చు, పవర్ కన్జంప్షన్ని యూనిట్స్లోకి ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలో పూర్తి డీటెయిల్స్గా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఈ వీడియోలో. అది మీకు చివరిలో చేస్తా. ప్రస్తుతం మనం seven kg top load washing machine ఎంత పవర్ కన్జంప్షన్ చేస్తుందో చూద్దాం. Power consumption seven kg top load washing మిషన్లో zero point zero zero eight nine kilo watt hour by kg by cycle power consumption చేస్తుంది.
Eight kg zero point zero zero eight three kilo watt hour by kg by cycle power consumption చేస్తుంది. Nine kg top load washing machine zero point zero zero nine two kilo watt hour by kg by cycle power consumption చేస్తే ten kg zero point zero zero eight two, twelve kg zero point zero zero nine five. మీకు తర్వాత చెప్తా ఇది kilo watt by kg by cycle అంటే ఎన్ని యూనిట్స్ పవర్ కన్సంప్షన్ చేస్తుంది, ఒక్క వాష్కి ఎన్ని యూనిట్ల పవర్ కన్సంప్షన్ చేస్తుంది, ఏ వాషింగ్ మిషన్ ఎంత చేస్తుంది అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. Suitable members seven kg washing machine two three members ఉన్న ఫ్యామిలీస్ తీసుకోవాలి. ఎయిట్ కేజీ వాషింగ్ మిషన్ని ఎయిట్ కేజీ వాషింగ్ మిషన్ని త్రీ ఫోర్ ఉన్న మెంబర్స్ ఉన్న ఫ్యామిలీస్ తీసుకోవాలి. నైన్ కేజీ వాషింగ్ మిషన్ని ఫోర్ ఫైవ్ ఉన్న మెంబర్స్ ఉన్న ఫ్యామిలీస్ తీసుకోవాలి. టెన్ కేజీ వాషింగ్ మిషన్ని ఫోర్ ఫైవ్ సిక్స్ వరకు తీసుకోవచ్చు. ట్వెల్వ్ కేజీ వాషింగ్ మిషన్ని five six seven plus seven పైన ఉన్న ఎవరైనా తీసుకోవచ్చు. బిగ్ ఫ్యామిలీ ఉన్న big family members twelve kg washing మిషన్ని తీసుకోవచ్చు. Customer rating seven kg top load washing మిషన్ని కస్టమర్ రేటింగ్ మనం చూసినట్లయితే సెవెన్ కేజీ వాషింగ్ మిషన్ ఇప్పటివరకు ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రెండు మంది కస్టమర్స్ తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్కి four point one star rating ఇవ్వడం జరిగింది. ఎయిట్ కేజీ వాషింగ్ మిషన్ని తొమ్మిది వేల మూడు వందల ఇరవై తొమ్మిది మంది తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్కి four point two star rating ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు వేల ఒక వంద నలుగురు మంది కస్టమర్స్ తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్కి four point three star rating ఇవ్వడం జరిగింది. టెన్ కేజీ వాషింగ్ మిషన్ని తొమ్మిది వేల మూడు వందల ఇరవై తొమ్మిది మంది కస్టమర్స్ తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్కి four point two star rating ఇవ్వడం జరిగింది. ట్వెల్వ్ కేజీ వాషింగ్ మిషన్ని రెండు వేల తొంభై ఐదు మంది కస్టమర్స్ తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్కి four point two star rating ఇవ్వడం జరిగింది. ఈ వాషింగ్ మిషన్లో బెస్ట్ రేటింగ్ కలిగిన washing machine four point three star rating కలిగిన washing machine nine kg washing machine. ఇప్పుడు మనం ప్రైస్ చూద్దాం. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే ట్వంటీ టూ పర్సెంటేజ్ డిస్కౌంట్లో పదిహేడు వేల నాలుగు వందల తొంభై రూపాయలకు వస్తుంది seven kg washing machine. Eight kg washing machine twenty nine percentage డిస్కౌంట్లో పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకు వస్తుంది. Nine kg washing machine twenty five percentage డిస్కౌంట్లో ఇరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకు వస్తుంది. Ten kg washing machine twenty five percentage డిస్కౌంట్లో ఇరవై ఐదు వేల నాలుగు వందల తొంభై రూపాయలకు వస్తుంది. Twelve kg washing machine twenty five percentage డిస్కౌంట్లో ముప్పై ఐదు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకు వస్తుంది. డిస్కౌంట్ విషయంలో మనం చూస్తే ట్వంటీ నైన్ పర్సెంటేజ్ డిస్కౌంట్లో ఎయిట్ కేజీ వాషింగ్ మిషన్ రావడం జరుగుతుంది పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకి. అతి తక్కువ పవర్ కన్సంప్షన్ చేసేది మాత్రం టెన్ కేజీ వాషింగ్ మిషన్. ఒక కేజీ బట్టలు ఉతికి మనం ఒక వాష్లో ఒక కేజీ బట్టలు ఉతికితే zero point zero zero eight two power consumption మాత్రమే చేస్తుంది. ఇప్పుడు మనం ఏ washing machine kilo watt kilo watt hour by kg by cycle అంటే ఎంత పవర్ కన్సంప్షన్ చేస్తుంది ఇప్పుడు మనం చూద్దాం. మీరు ఇదే క్యాలిక్యులేషన్ని టాప్ లోలో చేసుకోవచ్చు, ఫ్రంట్ లోలో చేసుకోవచ్చు. ఫ్రంట్ లోలో కానీ టాప్ లోలో కానీ పవర్ కన్సంప్షన్ని kilo watt hour by kg by సైకిల్లో చూపిస్తారు. Kilo watt hour, one kilo watt hour is equal to one unit. One kilo watt hour power consumption అంటే వన్ యూనిట్ కరెంట్ అని అర్థం చేసుకోవాలి. మనం ఎగ్జాంపుల్కి సెవెన్ కేజీ వాషింగ్ మిషన్ తీసుకున్నాం. Zero point zero zero eight nine. యాక్చువల్గా ఒక కేజీ బట్టలు ఉతికితే ఇంత పవర్ కన్సంప్షన్ చేస్తుంది. అంటే మనం సిక్స్ కేజీ బట్టల్ని ఒక సైకిల్కి వాష్ చేస్తే జీరో పాయింట్ జీరో జీరో eight నైన్ని సిక్స్తో multiply చేయండి. చేస్తే ఎన్ని యూనిట్ల పవర్ కన్సంప్షన్ చేస్తూ వస్తుంది? Zero point zero five three four. One cycle అంటే వన్ వాష్, టూ సైకిల్స్ అంటే టూ వాష్. మనం డైలీ ఒక్కరోజు ఒక్క వాష్ మాత్రమే చేస్తాం. చేస్తే సెవెన్ కేజీ వాషింగ్ మిషన్లో సిక్స్ కేజీ బట్టలు వాష్ చేస్తే zero point zero zero eight nine into six into one cycle అంటే వన్ వాష్ ఎన్ని యూనిట్ల పవర్ కన్సంప్షన్ చేస్తుందంటే zero point zero five three four units. Maximum ఎవరైనా ఒక్క రోజుకి ఒక్క వాషే చేస్తారు. అలా మనం ముప్పై రోజులకి ఎన్ని యూనిట్స్ పవర్ కన్సంప్షన్ చేస్తుంది, సంవత్సరానికి ఎన్ని యూనిట్ల పవర్ కన్సంప్షన్ చేస్తుంది ఇప్పుడు మనం చూద్దాం. ముప్పై రోజుల కంటే zero point zero five three four into thirty days, thirty డేస్కి దీన్ని థర్టీ డేస్తో మల్టిప్లై చేయండి, one point six zero two units. అంటే seven K G Samsung Ecobubble technology top load washing machine మనం తీసుకుంటే ముప్పై రోజులకి కేవలం one point six units power consumption చేస్తుందంటే ఇంకా అప్రాక్సిమేట్లీ మీరు టూ యూనిట్స్ వేసుకోవచ్చు. టూ యూనిట్స్ వేసుకుంటే ఒక్క యూనిట్కి ఎంత ఛార్జ్ చేస్తారంటే ఒక సిక్స్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అంటే ట్వెల్వ్ రూపీస్ మాత్రమే, అతి తక్కువ పవర్ కన్సంప్షన్ మాత్రమే చేస్తుంది. మన కరెంటు బిల్లులో పెద్దగా తేడా ఉండదు. ఇప్పుడు మనం వన్ ఇయర్కి చేస్తే zero point zero five three four three sixty five days పంతొమ్మిది point four nine one units power consumption మాత్రమే చేస్తుంది. అంటే టోటల్గా వన్ ఇయర్కి ట్వంటీ యూనిట్స్ పవర్ కన్సంప్షన్ మాత్రమే చేస్తుంది. అందరూ అనుకుంటారు టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్ని ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్స్ని మనం తీసుకుంటే పవర్ కన్సంప్షన్ బాగా అవుద్దేమో అని భయపడుతూ ఉంటారు. కానీ మన కరెంట్ బిల్లో వాషింగ్ మిషన్ తీసుకోవడం వల్ల పెద్దగా తేడా ఉండదు. ఈ వాటర్ ఇమ్మర్షల్ హీటర్ ఉంది కదండి, ఈ హీటర్ కంటే కూడా చాలా తక్కువ పవర్ కన్సంప్షన్ మాత్రమే చేస్తుంది. అతి తక్కువ పవర్తోనే రన్ అవుతుంది. ఎందుకంటే టాప్ లోడ్లో కావచ్చు, ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్స్లో కావచ్చు, Digital Inverter మోటార్ టెక్నాలజీని యూజ్ చేయడం వల్ల అతి తక్కువ పవర్ కన్సంప్షన్ మాత్రమే చేస్తుంది. టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్తో పోల్చుకుంటే ఈ ఇమ్మర్షర్ వాటర్ హీటరే ఎక్కువ పవర్ కన్సంప్షన్ చేస్తుంది.
ఒక్క రోజులో మీరు రెండు వాషులు చేస్తే zero point zero zero eight nine into six K G బట్టల్ని two వాషులు చేస్తే దీన్ని zero point zero zero eight nine into six into టూని మల్టిప్లై మల్టిప్లై చేస్తే మీకు ఎంత వస్తుందంటే zero point one zero six eight వస్తుంది. థర్టీ డేస్కి చేస్తే three point two zero four units power consumption మాత్రమే చేస్తుంది. మీరు ప్రతిరోజు సెవెన్ కేజీ వాషింగ్ మిషన్లో రెండు వాషులు చేస్తే ముప్పై రోజులకు మీకు మూడు యూనిట్ల three point two units power consumption మాత్రమే చేస్తుంది. ఇదే విధంగా మీరు సెవెన్ కేజీలో, ఎయిట్ కేజీలో, నైన్ కేజీలో, టెన్ కేజీలో, ట్వెల్వ్ కేజీలో ఎన్ని వాష్ చేస్తారు, ఎన్ని కేజీల బట్టలు వేస్తారు, దాన్ని బట్టి ఇదే ఫార్ములాలో మీరు పవర్ కన్జంప్షన్ ఎంత అవుతుందో క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. బేస్పోక్ టెక్నాలజీ అంటే ఏమిటి అనే డౌట్ మీకు రావచ్చు. బేస్పోక్ టెక్నాలజీ వాషింగ్ మిషన్స్ అంటే అన్ని టెక్నాలజీస్, అన్ని ఫీచర్స్ సముదాయాన్ని బేస్పోక్ వాషింగ్ మిషన్ అంటారు. వైఫై ఉండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేకపోయినా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉండి వైఫై లేకపోయినా ఆ వాషింగ్ మిషన్స్ని బేస్పోక్ వాషింగ్ మిషన్స్ అనరు. అన్ని ఫీచర్స్ ఉంటే మాత్రమే ఆ వాషింగ్ మిషన్ని బేస్పోక్ వాషింగ్ మిషన్ అంటారు. ఈ ఐదు రకాల వాషింగ్ మిషన్స్ని తీసుకున్న అందరి కస్టమర్స్ రివ్యూస్ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి. రేటింగ్ అయితే four point two, four point three rating అయితే ఇవ్వడం జరిగింది. వారంటీ డీటెయిల్స్ మనం చూసినట్లయితే two years brand warranty on product, twenty years warranty on motor, digital inverter motor పైన ట్వంటీ ఇయర్స్ వారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఏ బ్రాండ్ ఏ కంపెనీ కూడా టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్లో ట్వంటీ ఇయర్స్ వారంటీ ఇవ్వడం లేదండి. కేవలం శాంసంగ్ మాత్రమే twenty years warranty on digital inverter motor. ఈ ఇరవై సంవత్సరాలు మీరు ఈ వాషింగ్ మిషన్ నిశ్చింతగా యూజ్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టే ఈ వాషింగ్ మిషన్స్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ ఐదు రకాల వాషింగ్ మిషన్స్ యొక్క లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఆ లింక్స్ని క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. ఈ వాషింగ్ మిషన్ మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా కూడా లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే హైప్ వస్తుంది. హైప్ ఆప్షన్ని క్లిక్ చేయండి. లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు, హైప్ చేయడం మర్చిపోవద్దు. మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.